అస్సలాము అలైకుం. చాలామంది నన్ను అడుగుతారు, అల్లాని చూపించు, అల్లాహ్ ఎవరికి పుట్టాడు, అల్లాహ్ తల్లిదండ్రులు ఎవరు అని చెప్పేసి. అల్లాహ్ సుబానోతాలా ఎవరికో పుడితే తను నీలాగా నాలాగా మనిషి అవుతాడులే కానీ దైవం ఎలా అవుతాడండి? అల్లాహనే ఈ సృష్టికర్త. అల్లాహ్ ఈ సృష్టిని సృష్టించాడు, అంతేకాని తనని ఎవరూ సృష్టించలేదు. అల్లాహ్ ఎవరికీ పుట్టలేదు, అల్లాహ్ నుంచి ఎవరూ పుట్టలేదు. అల్లాహ్ యొక్క అవసరం మనకుందిలే కానీ మన అవసరం అల్లాహ్కి లేదు. చాలామంది నాలాగా నీలాగా ఉండాలి అంటే తను అల్లాహ్ అవ్వడండి. ఈ విషయాన్ని మన ముస్లిమ్స్ అర్థం చేసుకోవాలి. మన చేతితో మనం తయారు చేసుకున్న పీర్లని లేకపోతే మనలాగా చనిపోయిన ఒకళ్ళ సమాధిని పూజించకూడదండి. మనం ఈ సృష్టికర్తని పూజించాలి. ఎవరైతే మనకు కంటికి కనిపించని దైవం అల్లాహ్ సుబానవతాల, తనని మనం ఆరాధించాలి. అంతేలే కానీ మన చేతితో చేసిన వాటిని మనం ఎప్పటికీ ఆరాధించకూడదు. ఈ విషయాన్ని మన ముస్లిమ్స్ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది నేను ఇంత ఖురాన్ రిఫరెన్స్తో పాటు పెట్టినా కూడా నీకు ఇస్లాం నాలెడ్జ్ లేదు, నువ్వు హాఫ్ నాలెడ్జ్తో పెడుతున్నావు, డబ్బుల కోసం పెడుతున్నావు అని చెప్తున్నారు. నాకు యూట్యూబ్ నుంచి ఇప్పటివరకు ఏ మనీ రాలేదు, నేను డబ్బు ఆశ లేదు. అల్లాహ్ సుబానవతాల వీళ్ళందరికీ హిదాయత్ ఇవ్వాలండి. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. అస్సలాము అలైకుం.